ఘనంగా జరిగిన 15వ జాతీయ ఓటర్ల దినోత్సవం వేడుకలు. ఓటు హక్కు ప్రజాయుద్ధం లాంటిది. 18 సంవత్సరాల నుండి యువతీ యువకులందరూ ఓటర్లుగా నమోదు చేసుకోవాలి. జాతీయ ఓటర్ల దినోత్సవం అవగాహన భారీ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించిన జిల్లా కలెక్టర్ విజయ క్రిష్ణన్. 15వ జాతీయ ఓటర్ల దినోత్సవంను పురస్కరించుకుని శనివారం అనకాపల్లి పట్టణం ఎన్టీఆర్ స్టేడియం నుండి గుండాల కూడలి ఎస్ఆర్ శంకరన్ సమావేశ మందిరం వరకు తప్పిటగుళ్ళు, గిరిజన నృత్యం దింసా, కోలాటంతో సాగిన భారీ ర్యాలీని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ విజయ్ క్రిష్ణన్. వీరితో పాటు joint collector M Jahnavi, DRO Y Suryanarayanarao, Anakapalli RDO Sheikh Ayesha, Anakapalli GVMC zonal commissioner, Anakapalli tahsildar B Vijay Kumar, యువ ఓటర్లు, పెద్ద ఎత్తున సంయుక్త పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను
అనంతరం అనకాపల్లి స్థానిక గుండాల కూడలి ఎస్ఆర్ శంకరన్ సమావేశ మందిరంలో ముందుగా ముఖ్య అతిథి డిఎస్ఎన్ఎల్ యూనివర్సిటీ ఉపకులపతి సూర్యప్రకాశ్రావు జాయింట్ కలెక్టర్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు.
స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని, ఇందుమూలంగా.
అనంతరం జరిగిన సమావేశంలో జిల్లా అధికారులు, యువ ఓటర్లు, సీనియర్ సిటిజన్లు, పీడబ్ల్యూడి ఓటర్లు, విద్యార్థులు, సిబ్బందితో డిఆర్ఓ why Satyanarayana Rao voter ప్రతిజ్ఞ నిర్వహించారు.
జాయింట్ కలెక్టర్ గారికి, డిఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, తహసీల్దార్స్ అందరికీ, ఇక్కడ వచ్చిన సీనియర్స్ ఓటర్స్ మీ అందరికీ, పిల్లలందరికీ నమస్కారాలు. సో చాలా నాకు ముందు మాట్లాడిన వాళ్ళందరూ చెప్పారు ఎంత ఇంపార్టెంట్ ఓటింగ్ అనేది. ఓటింగ్ is important, కానీ మా అందరికీ చాలా ఈజీగా వచ్చేసింది కదా, కాబట్టి మనకి విలువ తెలియట్లా. There are still few countries where women don't get to vote. మీ అందరికి తెలుసా తెలీదా? స్విట్జర్లాండ్ తెలుసా? ఎక్కడ ఉంది? యూరోప్లో ఉంది. వాళ్ళు ఆ కంట్రీలో ఉమెన్కి ఎప్పుడు ఓటింగ్ రైట్స్ ఇచ్చారు తెలుసా? ఒక గెస్ పిల్లలు, గర్ల్స్ పర్టికులర్లీ ఎప్పుడు ఇచ్చారు తెలుసా? చలో you tell me, ఎప్పుడు ఇచ్చి ఉంటారు? అవునమ్మా నువ్వే. 2020. Okay, any other guess?
కూర్చోండి. Any other guess? 1970s. Any other guess? 1968. Any other guess? A country like Switzerland, which is known for its peace, which is known for its good economy, decided to give its women voting rights in the year 1990. కారణం ఏంటి? విమెన్ అందరూ పాలిటిక్స్ వచ్చేస్తే వాళ్ళ న్యాచురల్ రోల్స్ అంటే ఏంటి? పెళ్లి చేసుకోవడం, పిల్లల్ని కనడం.
సూర్యప్రకాష్ గారు, Vice Chancellor, National Law University, DRO గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన వివిధ అధికారులకు, స్టూడెంట్స్ కు అందరికీ కూడా I will say National Happy Voters Day శుభాకాంక్షలు. సో ఇందాక మనకి ఇప్పుడు డిఆర్ఓ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు చెప్పినట్లు మన డెమోక్రసీ అని చెప్తాం. సో మనకి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి కూడా కులం కానీ మతం కానీ ఎటువంటి క్లాస్ డిఫరెన్సెస్ ఇటువంటివి ఏవీ లేకోకుండా 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు అనేది మనకి మన రాజ్యాంగం కల్పించింది. సో ఎలక్షన్ కమిషన్ మనకి ఫామ్ అయ్యి ఆల్మోస్ట్ 75 ఇయర్స్ అవుతోంది. ఎలక్షన్ కమిషన్ ఇప్పటి వరకు మనకి ఎన్నో సక్సెస్ఫుల్ ఎలక్షన్స్ ని కండక్ట్ చేసి మన దేశంలో ప్రజాస్వామ్యాన్ని బతికిస్తూ ప్రతి ఒక్క పౌరుడికి వారి యొక్క ఫండమెంటల్ రైట్స్ అనేవి మనకి కల్పిస్తూ మనకి ఒక ప్రశాంతమైన జీవితాన్ని అందిస్తుంది. So this is no less than any feat. ఎందుకంటే మనం అనుకునే చాలా డెవలప్డ్ కంట్రీస్, అమెరికా కానీ, ఈవెన్ యూరోపియన్ కంట్రీస్, స్విట్జర్లాండ్, ఇవన్నీ కూడా అసలు చాలా ఏళ్ల వరకు కూడా ఆల్మోస్ట్ 1960s, 1970s వరకు కూడా విమెన్ ఎవరికి కూడా ఓట్ చేసే హక్కు ఇవ్వలేదు. So first only rich people కి మాత్రమే ఓట్ హక్కు ఉండేది. తర్వాత ఒక మిడిల్ క్లాస్ బిజినెస్ మెన్ కి ఉండేది. సో అలాగా మొత్తం అందరికీ ఓటు హక్కు రావడానికి the so called developed nations almost have taken hundreds of years. But మన ఫ్రీడమ్ ఫైటర్స్ తాలూకా కృషి వల్ల మనకి స్వాతంత్రం వచ్చిన వెంటనే మనందరికీ కూడా ఈ ఓటు హక్కు అనేది లభించింది. సో అటువంటి అమూల్యమైన ఓటు హక్కుని మనం ఎన్రోల్మెంట్ పెంచుకోవడంతో పాటు ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఎలక్షన్ రోజు ఓటింగ్ లో పార్టిసిపేట్ చేసి మనం ఎన్నుకునే లీడర్స్ ద్వారా మన జీవిత ప్రమాణాల్ని మనం చక్కగా పెంచుకోవచ్చు. సో ఎటువంటి ప్రలోభాలకి గురి కాకుండా ఓట్ చేయండి, డబ్బులు తీసుకోకుండా ఓట్ చేయండి. అందరికీ మీరు చూసుంటారు, చుట్టూ మొత్తం మీకు నలువైపులా కూడా చిన్న చిన్న
అనకాపల్లి జిల్లాలో నేషనల్ ఓటర్స్ డే సెలబ్రేషన్ బాగా ఘనంగా జరిపించారు.
దాంట్లో భాగంగా మనం ఎన్టీఆర్ స్టేడియం నుంచి ఒక పెద్ద ర్యాలీ తీసుకొచ్చాము. చాలామంది పిల్లలు, మన సివిలియన్స్ పార్టిసిపేట్ చేశారు. చాలా ఫోక్ డ్యాన్స్తో ప్రమాదంగా జరిగింది ఈరోజు నేషనల్ ఓటర్స్ డే. దీనికి ముఖ్య అబ్జెక్టివ్ ఏంటంటే ప్రతి ఒక్క voter, eligible voter eligibility base చేసుకొని నమోదు చేసుకోవాలి. చేసిన వాళ్ళు ప్రతిసారి ఓటింగ్ రైట్స్ని వాడుకోవాలి అన్న దాని మీద అవేర్నెస్ కల్పించాలి అని Government of India, Election Commission of India instructions ప్రకారం ఈరోజు ఈ ప్రోగ్రామ్ అనేది జరపడం జరిగింది. దానికి చీఫ్ గెస్ట్గా నేషనల్ లా యూనివర్సిటీ నుంచి వైస్ ఛాన్సలర్ గారు రావడం కూడా జరిగింది. దీంట్లో చాలా సబ్జెక్ట్స్ గురించి మనం చర్చించడం కూడా జరిగింది. ఇది ఒక మంచి అవకాశం పిల్లలకి, పేరెంట్స్కి, జనరల్ సివిలియన్స్కి. మన ఓటు అనేది ఒక హక్కు, మన రైట్, అది మనం సరిగా వాడుకోవాలి అన్న దాని మీద ఒక అవగాహన కల్పించడానికి. సో thank you, అంతే.